ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, రాంబాయ్ అనే ఒక సోదరుడు వీడియో నేను ఇన్స్టాగ్రామ్లో చూడడం జరిగింది. అందులో ఆ సోదరుడు మాట్లాడుతూ ఏమన్నాడంటే, మన పాపాల కోసం క్రీస్తు వారు పడిన శ్రమ కంటే సంభాజీ పడిన శ్రమ చాలా గొప్పది. యేసుక్రీస్తు వారిని ఒక రోజు మాత్రమే శ్రమ పెట్టారు, కానీ సంభాజీని మాత్రం సెవరల్ డేస్ టార్చర్ పెట్టారు. ఇదంతా సంభాజీ దేనికోసం భరించాడంటే సనాతన ధర్మం కోసమంట. ఈ మధ్యకాలంలో సంభాజీ అనే వాడిని పెద్ద హీరోని చేసి ఔరంగజేబుని ఎదిరించి హిందువుల ఆత్మగౌరవాన్ని కాపాడిన ఒక హీరోయిజం కలిగిన వాడిగా అతన్ని సమాజానికి చూపిస్తూ, మొన్న రీసెంట్గా వచ్చిన చావా మూవీని చిన్నపిల్లలకి చూపించండి, అందులో సంభాజీ మన ధర్మం కోసం ఎంత కృషి చేశాడో చిన్ననాటి నుండి అందరూ తెలుసుకోవాలి అన్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఈ రాంబాయ్ అన్న సోదరుణ్ణి చూస్తే బాగా చదువుకున్నవాడిలా ఉన్నాడు, విదేశాల్లో జాబ్ కూడా చేస్తున్న వాళ్ళ కనిపిస్తున్నాడు. ఇతనికి పాపం హిస్టరీ తెలియదేమో, సంభాజీని హీరోలా చూస్తున్నాడు. కానీ అతనెంత పచ్చి విలనో మనం ఇప్పుడు చూద్దాం. అతను యేసుక్రీస్తు వారి కంటే ఏం గొప్పోడో తేల్చేద్దాం. ముందుగా రాంబాయ్ అన్న అతను ఏమన్నాడో ఒక్కసారి చూడండి. మనదైన శైలిలో అతనికి కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
డెలింగ్స్ హిస్టరీలో one of the most painful deaths Jesus Christ అయిందనమాట. He was tortured for one day, ఎక్స్ట్రీమ్గా torture చేశారు, and he stood for dharma. Coming to Sambhaji Maharaj గారు, he was tortured for several weeks. Jesus Christ ఆయన కంటే ఎక్కువ టార్చర్ చేశారు. లిటరల్గా ఆయన కళ్ళు తీస్తారు, టంగ్ కోస్తారు, బతికున్నప్పుడే ఆయన టోస్ని హ్యాండ్స్ని కట్ చేశారు, స్కిన్ మొత్తాన్ని పీల్ ఆఫ్ చేసి సాల్ట్ వేశారు. అయినా కూడా he stood for ధర్మ. ఎంత ఇంపార్టెంట్ మామ, he did not convert అనమాట. అంటే ఇప్పుడు ఇండియన్స్ అందరు కన్వర్ట్ అవుతున్నారు కదా, వాళ్ళకి ఈయన ఒక ఇన్స్పిరేషన్ అనమాట, కన్వర్ట్ అవ్వకపోవడం ఎంత ఇంపార్టెంట్ అని. గ్రేట్ మామ, సంభాజీ మహారాజ్ గారు the greatest అసలు.
ఏం సోదరా, నువ్వు చదువుకున్నావా లేక వేలుముద్రవా? అసలు నీ జీవితంలో ఎప్పుడైనా ఛత్రపతి శివాజీ, అతని పెద్ద కొడుకు సంభాజీ చరిత్ర ఎప్పుడైనా చదివావా? నేను ఇప్పుడు చదువుతాను విను, తర్వాత చెప్పు సంభాజీ గొప్పోడో కాదో. ముందుగా ఛత్రపతి శివాజీ గారి గురించి చెప్పాలంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఎంత గొప్పవాడో ఒక మాట చూసి అప్పుడు సంభాజీ దగ్గరకు వెళ్దాం. ముందుగా మనం చూస్తున్న పుస్తకం పేరు ఛత్రపతి శివాజీ కథల సంపుటి. ఈ పుస్తకంలో పేజ్ నెంబర్ 8లో శివాజీ ఎంత గొప్ప వ్యక్తో మనకు అర్థమవుతుంది. ఒక్కసారి చూడండి.
శివాజీ జాగీరు యొక్క పనులన్నీ తానే చూచుకొనుట ప్రారంభించెను. పరిపాలనా నిర్వహణలో క్లిష్ట సమస్యలు ఏర్పడినప్పుడు కూడా శివాజీ ఎంతో నేర్పుతో దానిని పరిష్కరించేవాడు. ఒక పర్యాయము రామ్జా అను గ్రామపు పటేలు ఒక స్త్రీని బలాత్కారము చేసెను. స్త్రీని మాతగా పరిగణించు హిందూ రాజ్యములో ప్రభుత్వమునకు చెందిన ఒక అధికారి ఈ విధమైన అపరాధము చేయుటను చూచిన శివాజీ కోపోద్రిక్తుడై వెంటనే వానిని బంధించి కాళ్ళు చేతులు నరికించెను. అది ఎప్పుడంటే, డేట్ కూడా ఉంది చూడండి, ఎప్పుడంటే జనవరి 28, 1645లో. అన్యాయమును ధైర్యముతో ప్రతిఘటించు స్వభావము, దేశభక్తి, ఆత్మవిశ్వాసములు అలంకారముగా ప్రకాశించు శివాజీ పట్ల అతని ప్రజలందరకు గౌరవాభిమానము ఏర్పడెను. అంటే అతని రాజ్యములో ఎవరైనా తప్పు చేస్తే తట్టుకోలేని శివాజీకి ఇప్పుడు ఎలాంటి సమస్య ఎదురైందో తెలుసా? చూద్దాం. ఇక్కడ ఇంకో పుస్తకం కూడా చూపిస్తున్నాను చూడండి. దీని పేరు శ్రీ శివాజీ చరిత్రము. దాని రైటర్ శ్రీ కొమ్మరాజు వెంకట లక్ష్మణరావు ఎంఏ. ఇతను రచించిన ఈ పుస్తకంలో 159వ పేజీలో ఏముందో ఒక్కసారి చూద్దాం. శివాజీకి ఇద్దరు భార్యల వలన ఇద్దరు పుత్రులు పుట్టిరి. పెద్ద భార్యయగు సయాబాయి వలన సంభాజీ, చిన్న భార్యయగు సోయారాబాయి వలన రాజారాము. వీరిద్దరూ తాను స్థాపించిన మహారాష్ట్రమును కాపాడి గోబ్రాహ్మణ సంరక్షణము చేసి హిందూ మతమును స్థాపింపవలననియు ఇచ్చగలవాడే శివాజీ తన కుమారులకు సద్వినియోగ ప్రయత్నించెను. వ్రాతయు చదువును మల్ల విద్యయు నాశ్వారోహణంబును బాణ సంధాన ప్రాకారంబులను శాస్త్రయుద్ధంబును వారికి నేర్పెను. ఉత్తమ వృద్ధ సేవకుల యొక్కయు శ్రేష్ఠ పండితుల యొక్కయు సహవాసములో వారి నుంచెను. సజ్జన సహవాసమే చేయవలననియు నీచులను దుష్టులను దుర్వ్యసనము గలవారినొద్ద చేరనీయకూడదు, వ్రాండ్ర వలన కులమును రాజ్యంబును నాశనము చెందునని బోధించుచు రావణ దుర్యోధనాది కులగతలను కుమారులకు చెప్పుచుండెను. వారిక వ్యవహారము తెలియజేయవలనవి వారిని తన వెంట బెదరంగునకు తీసుకొని పోవుచుండెను. కానీ పరిశ్రమంతయు పెద్ద కుమారుడైన సంభాజీయందు నిరర్ధకమాయే. ఈ రాజపుత్రుడు పుట్టినప్పటి నుండి క్రూరుడు మూర్ఖుడును. ఇతడు 2 సంవత్సరముల వయసు గలవాడయున్నప్పుడితడి తల్లి మృతి చెందినందున చిన్ననాటి నుండి నొకరియాజ్ఞలో నుండక తుదకు తండ్రిని కూడా నతిక్రమింపజొచ్చి ఒకనాడు రాజభవనమందు పేరంటమునకు అనేక స్త్రీలు రాగా సంభాజీ ఒక బ్రాహ్మణ వనితను బలాత్కారముగా స్పృశించెను. బ్రాహ్మణులను దేవతల వలెను పరస్త్రీని తల్లి వలెను జూచినట్టి శివాజీకి ఈ వార్త తెలియగా నతడు మిక్కిలి కోపించి పూర్వజన్మమున ఏమి పాపము చేసినందునో ఇట్లి పుత్రుడు కలిగెను, పుత్రుడైనానేమి కఠినముగా శిక్షించుదనని పలికెను. తండ్రి తన్ను కఠినముగా శిక్షించునని ఎంచి సంభాజీయందు సేవకులను వెంట తీసుకుని మొఘలులు సైన్యాధిపతి అయిన దిలేఖారముని యొద్దకు వెడలిపోయెను. తమ శత్రువైన శివాజీ యొక్క కుమారుడు తండ్రితో బోరాడి తన యొద్దకు వచ్చినందుకు దిలేరు ఖాన్ సంతసించి సంభాజీని గౌరవించి అతనికి గొప్ప వేతనమేర్పరిచి తన యొద్ద నుంచుకొనెను. సంభాజీని మరాఠా వారికి రాజుగా నేర్పరిచి మరాఠా వారిలో వారికి సొంత కలహములు కలగజేసినట్లు చేసి శివాజీ నోడింపవలననియు యాదిలేసు తలచి సంభాజీకి మరాఠా వారి రాజని పేరు పెట్టి కొంత సైన్యం ఇచ్చి సంభాజీని మరాఠా వారి దుర్గముకు భూపాలగడము గెల్చుటకు పంపి ఈ వార్త ఔరంగజేబునకు తెలిపెను. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, తన రాజ్యంలో ఉన్న ఒక బ్రాహ్మణ స్త్రీని సంభాజీ రేప్ చేసింది మొదటి తప్పు. ఆ తప్పుకు తండ్రి ఎక్కడ చంపేస్తాడో అని తండ్రి శత్రువులతో చేతులు కలపడం రెండో తప్పు. అదే శత్రువులకు రాజై ఆ రాజ్యంలో సైన్యంతో తన తండ్రి మీదకే యుద్ధానికి రావడం మూడో తప్పు. ఇప్పుడు చెప్పు బాయ్ రామ్ బాయ్, నిజమైన దేశద్రోహి ఎవరు? సంభాజీ కాదా? రాజ్యంలో స్త్రీలను కన్న బిడ్డల్లా చూడాల్సింది పోయి రేప్ చేస్తాడా? తన తండ్రి రాజ్యం మీదకే శత్రువులతో చేతులు కలిపి యుద్ధానికి వచ్చిన వాడు దేశభక్తుడా? వాణ్ణి మీరు హీరో చేశారా? వాడు యేసుక్రీస్తు వారి కంటే గొప్పోడా? వేషను సహితం అమ్మా అని పిలిచిన యేసుక్రీస్తు వారెక్కడా? తన రాజ్యంలో ఉన్న స్త్రీలను చెరిచిన సంభాజీ ఎక్కడ? ఎవరు గొప్ప? ఈ వీడియో గనక చూస్తే ఇప్పుడు చివరిలో నేను అడిగిన ఈ క్వశ్చన్కి ఆన్సర్ నువ్వు చెప్పాలి. ఇకపోతే క్రీస్తు వారు శ్రమపడింది సమస్త మానవాళి కోసం, వారి పాపాలను తొడవడం కోసం. ఈ సంభాజీని ఔరంగజేబు ఎందుకు చంపాడంటే, యారా సంభాజీ, నువ్వు మీ నాన్నకి వ్యతిరేకమని చెప్పి మాతో చేతులు కలిపి మా దగ్గర రాజయ్యి మా సైన్యాన్ని తీసుకొని మీ నాన్న చనిపోగానే మరలా రాజ్యంలోకి వెళ్ళి మాకు వ్యతిరేకంగా తిరుగుతావా అని పిచ్చి కుక్కను చంపినట్లు చంపారు. వాడి పాపం పండింది, మరణం వచ్చింది. ఇదేమి దేశం గర్వించతగ్గ చావు కాదు. సొంత తండ్రి ఈ సంభాజీ కోసం ఏమన్నాడో ఇందాక చదువుకున్నాం. ఏమన్నాడు? పూర్వజన్మలో ఏం పాపం చేశానో ఇలాంటి దుర్మార్గుడు నాకు పుట్టాడు అని ఛత్రపతి శివాజీ తన కొడుకు సంభాజీ కోసం గొప్ప సర్టిఫికెట్ ఇస్తే వాణ్ణి దేశభక్తుణ్ణి చేసి యేసుక్రీస్తు వారి కంటే గొప్ప మరణం పొందాడు దేశం కోసమని కాకమ్మ కబుర్లు చెప్తారా? రాంబాయ్ సోదర, రాసి పెట్టుకో, భూమిపై పుట్టిన ఇంతమంది కోట్ల జనంలో యేసుక్రీస్తు వారిలా బ్రతికినోడు బ్రతికేటోడు పుట్టలేదు, పుట్టడో.
అంత పరమ పవిత్రుడు, నిష్కళంకుడు, ఒక్క చెడ్డ మచ్చలేని మహనీయుడురా. ఆయన కాలి గోటికి సరిపోడు నీ దిక్కుమాలిన శంభాజీ. యేసుక్రీస్తు మహారాజుకి జయము కలుగునుగాక. ఆమేన్.